ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతకదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సార్ ఇప్పుడు తొమ్మిది కేసులు నాకు తెలుసు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పారిపోతావని అన్న ఒక ఇప్పుడుకొచ్చి ఒక ఐదు సార్లు ప్రెస్ మీట్ పెట్టావు కదా ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకి ఒక్కసారి అంటే ఒక్కసారి అని సమాధానం చెప్పావా క్లియర్గా అడుగుతున్నారు కదా నువ్వు ఢిల్లీ వెళ్ళావు కదా ఢిల్లీ దేనికి వెళ్ళావు అసలు అక్కడ ధర్నా చేసావు కదా నువ్వు చెప్పే ముప్పై ఆరు మంది ఎవరో వాళ్ళ డీటెయిల్స్ ఏం అని చెప్పేస్తే ఒక పక్క మీడియా ప్రతినిధులు అడుగుతూ ఉంటే దండం పెట్టిపోతామని నీకన్నా సిగ్గు శరమైనా ఉందా అసలు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి పైన ప్రభుత్వం పైన లేదంటే నారా లోకేష్ గారి పైన విష ప్రచారం చేయడం తప్పితే నువ్వు అసలు దేనికి వెళ్ళావు అక్కడికి అది ఒక ప్రెస్ మీటా దాన్ని ఎవడన్నా ప్రెస్ మీట్ అంటాడా ప్రెస్ మీట్ అంటే ఏంటో తెలుసా నీకు అసలు దానికన్నా అర్థమైనా తెలుసా నీకు అసలా ప్రెస్ మీట్ అంటే మనం చెప్పాల్సింది మనం చెప్పిన తర్వాత మీడియా ప్రతినిధులకు ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం కూడా చెప్పాలా దాన్ని ప్రెస్ మీట్ అంటారు మీడియా ప్రతినిధులు కూడా వాళ్ళ వ్యక్తిగత సంబంధించినో లేదంటే వాళ్ళ పర్సనల్ క్వశ్చన్ అడగరన్నా ప్రజల్లో ఉన్న సందేహాలు ఏవైతే ఉన్నాయో వాటినే మిమ్మల్ని అడుగుతారు ఆయన నువ్వు గతంలో ఢిల్లీలో ధర్నా చేసావు కదా ముప్పై ఆరు మంది అని చెప్పేసి అని ప్రభుత్వ హత్యలు అన్నావు కదా వాళ్ళ డీటెయిల్స్ ఏంటి ఆ హత్యలు కనుకున్న వ్యక్తులు ఎవరు ఒకవేళ వాళ్ళకి మీకు ఏం సంబంధం అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉంటే దనం పెట్టి వెళ్ళిపోతున్నాడు ఇది ఐదోసారి పారిపోవడం ఎవరైనా ఒక క్వశ్చన్ తిరిగడితే అమ్మటం దన పెట్టేస్తాడా పెట్టే కానీ వెనకాల నుంచి పేటీఎం పొక్కలు జై జగన్ జై జగన్ అనగానే దండ పెట్టేసుకుంటే అంతే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తూ ఒట్టు అది ఒక ప్రశ్న పెడుతూ నీ బతుకు ఏ రోజైనా కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగాం మనం దానికి మాత్రం సమాధానం ఎప్పుడో పెద్ద పెద్ద ముద్ర మాటలు దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని చేర్చాలి లోకేష్ గారిని చేర్చాలి సరే మరి గతంలోని నీ ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు మరి ఆ కేసులో ముద్దాయిలో నువ్వు ఎందుకు లేవా అసలా నువ్వు ఎందుకు లేవయ్యా తోట చంద్రయ్య మాచాలా మీ పార్టీ నాయకులే నువ్వు ఎందుకులే ముద్దాయి కింద పొద్దుటూరులో ఒక సంఘటన జరిగింది నందం సుబ్బయ్య ఎందుకు లే నువ్వు అందులో ముద్దయి కిందా ఇంకా అనేక సంఘటనలు జరిగినాయి ఒకటి కాదు కదా కొన్ని వందల సంఘటనలు జరిగినాయి కదా అందులో నువ్వు ఎన్ని కేసుల్లో ముద్దయిగా ఉన్నావు నువ్వు కొద్దిగా బుర్రవాడు పెచ్చపెచ్చ మాటలు మాట్లాడము అక్కడికి వెళ్ళి ఒక్కొక్కసారి నేను ఉంటే ముఖం మీద కాలం నుంచి ఉమ్మేయని అనిపిస్తుంది నువ్వేం మాట్లాడతావు ఎందుకు మాట్లాడుతావు నీకు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతావు అరే ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతిని అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు నీకు ప్రెస్ మీట్ ఎందుకయా అంటే ప్రెస్ మీట్ అనగానే మీడియా ప్రతినిధి ఎందుకు వస్తారో నువ్వు చెప్పేసి సొల్లు వెనడానికి అనుకుంటున్నావా వాళ్ళకు కొన్ని క్వశ్చన్లు ఉంటాయి వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉంటాయి వాటికి సంబంధించిన ప్రశ్నలు వాళ్ళు అడుగుతారు ప్రజల తరఫున అడుగుతారు అడిగిన దానికి సమాధానం చెప్పగలగాలి తప్పితే పారిపోతే ఎట్ట పారిపోతే ఏమర్థం ఏమనుకోవాలి ఎక్కడ శవం కనబడితే అక్కడికి వెళ్ళిపోవాలా ప్రెస్ మీట్ అని చెప్పేసి ఓడి పెట్టాలా చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడేయాలా బురద జల్లేయాలా గొక్కెట్టి ఏడు చేయాలి మనం అక్కడ మరి పారిపోవాలి ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగితే సరిపోతే పారిపోవాలి ఎందుకంటే అది స్క్రిప్ట్లో లేదు అది ముందు ప్రిపేర్ అవ్వలేదు మనోడు ప్రిపేర్ అవ్వకుండా అక్కడికి వచ్చేస్తాడు తను ఏదైతే మాట్లాడాలనుకుంటున్నాడో అదే మాట్లాడతాడు అదే ప్రిపేర్ అవుతాడు అది ఒక పూట పట్టుద్ది ప్రిపేర్ అవ్వడానికి చదివి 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 బట్టి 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 మీరు కావాలంటే బాగా గమనించండి మధ్యలో ఎప్పుడైనా డిస్టర్బ్ చేస్తే అక్కడితో ఆగిపోద్ది అంతే ఆ బండి అక్కడి నుంచి కదవుతావు మళ్ళీ అప్పుడు మీడియం మీద ఏడ్చేస్తాడు అడిగినోళ్ళు ఏ బియ్యానో టీవీ ఫైవ్ ఈనాడు సంబంధించిన వ్యక్తులు కాకపోయినా సరే మీరు ఏబిఎన్ఓ టీవీ ఫైవ్ ఈనాడు అని చెప్పేసి వాళ్ళ పైన బురద చల్లేసి నేనేం మాట్లాడుతున్నా నేనే మర్చిపోయిన అంటాడు అక్కడ నీ తెలివితేటలు తాగలట ఈ బురద చల్లే కార్యక్రమాలు మానేవి ఎప్పటికైనా తగ్గించుకున్నా ప్రజలు నవ్వుకుంటా నేను చూసి దాన్ని ఎవడో ప్రెస్ మీట్ అని చెప్పాను అండో దాన్ని ఎప్పుడు ప్రశ్న ఇటో అవి ఒక ప్రశ్న ఇట అధికారంలో ఉన్నప్పుడు అదే ఏడుపు అధికారంలో లేనప్పుడు అదే ఏడుపు సమాధానం మాత్రం చెప్పు ఒక్క ప్రశ్నకు అయినా సమాధానం చెప్తావు కదా అని చూద్దాం అన్న ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఢిల్లీలో ఏడ్చినప్పుడు అంతే ఎక్కడ అంతే ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్తాడేమో అని చూద్దాం ఎప్పుడు చెప్పు కరెక్ట్గా క్వశ్చన్ స్టార్ట్ అవ్వగా అని రెండు చేతుల పైకి ధన పెట్టేస్తా కదా ధన పెట్టేస్తావు ఈ అంటారు పక్క వెళ్ళిపోతాం అంతే ముఖం తిప్పుకొని టైం అయిపోతుంది వెళ్ళిపోవాలి పీకీ పోను మాకు అక్కడ మరి పీకతానికి వెళ్ళావు అక్కడికి సమాధానం చెప్పడానికి కాదు వెళ్తా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేవు అంటే నువ్వు చల్లాల్సిన బురదంతా చల్లేసి దాని బట్టి వెళ్ళిపోతాడు అంతే అది దాని సమాధానం చెప్పాయా అంటే దాని సమాధానం చెప్పుడు అడిగినా సరే పిలిచినా సరే సార్ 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 దీనికి సమాధానం చెప్పండి అని పిలిచినా సరే మళ్ళీ వెనక్కి తిరిగి చూడండి ఒట్టు వెనక్కి తిరిగి చూస్తే ఒట్టు మరి ఆ మాత్రమే మనం పేరుతో అక్కడికి అంటే నీ ఏది పడితే మాట్లాడుకుంటే వెళ్ళిపోవడమేనా ఒక్కొక్కసారి నేను చూస్తా ఉంటే నీకేనా పిచ్చి పట్టిందేమో అని పెద్ద ఒక్కొక్కసారి నువ్వు మాట్లాడే మాటలు వింటా ఉంటే ఇంక ఈ మాటలు మానే అప్పబాయ మాటలు మానే ఈసారైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు నీ మాట్లాడడం పూర్తయిపోయిన తర్వాత మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు కొద్దిగా గౌరవంగా ఉంటుంది ఇప్పటికైనా ఈ పైన ఒక ముద్ర ఉంది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేటరా స్క్రిప్ట్ లేకపోతే మాట్లాడలేడు పేపర్ మొక్కలు మాట్లాడలేడు అంటే ఈ మధ్యన పేపర్ పట్టుకుంటా ముందే ప్రిపేర్ అయితే నా కాబట్టి అంటే అప్పటికప్పుడు ఏదైనా ఒక ప్రశ్న అడిగితే సమాధానం చెప్పలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు అది ముద్ర ఉంది కొద్దిగా దాని దృష్టిలో అన్నా సరే ఇక్కడి నుంచి అయినా మీడియా ప్రతి నుంచి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు ఈ ఏడుపులు మానే ఎంతసేపు ఈ మధ్యన కొత్త పాఠం పట్టుకున్నాడు నారా లోకేష్ గారు జమ చేసేస్తున్నాడు అంతే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్కు ఏదో జరిగిపోతుందో మా కార్యకర్తలు అందరినీ చంపేస్తున్నారు అని చెప్పేసి అండి వాళ్ళకి అక్కడ వ్యక్తిగతంగా ఎన్ని గొడవలు ఉన్నాయో మనకు తెలియదు ఏం జరిగిందో మనకు తెలియదు నువ్వు జల్లాలనుకున్నావు బురద జల్లాలంతే వెళ్ళిపోతాడో పని కొట్టుకోండి అదే దైద్రే కానీ శవం కనబడితే గద్ద కన్నా ముందు వెళ్ళిపోతావు అన్న ఇంచుమించు గద్దలాంటి వాడివే నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎవరు చనిపోతారా మనకు ఒక శవం కావాలా రాజకీయానికి రాజకీయం చేయడానికి మనకు ఒక శవం కావాలని చెప్పి ఎదురు చూస్తాం శవం దొరికిందంటే ఎంత దూరాన ఉన్నా ఎన్ని పనులు ఉన్నా కానీ ఆపేసుకున్నా శవం దగ్గరికి వాలిపోతాం అన్నా పరామర్శ పేరుతో వాలిపోయి అక్కడ ఏ సంబంధం లేకపోయినా సరే నేను ఇష్టానుసారంగా పేలిపోతామన్నా అక్కడ చల్లాలంతే బురద చల్లాలంతే ముందు సమాధానం చెప్పడం నేర్చుకో మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం నేర్చుకో పారిపో మాక సిగ్గు అనిపించట్లే నీకు అసలా ఒక్కొక్కసారి మాకు అనిపిస్తా ఉంటుంది ఈయన ముఖ్యమంత్రికి ఎలా చేసేవాళ్ళు ఇదేలా అసలా బుర్రలు ఏ ఉండదు ఏనా బొచ్చి ఉండదు అంతా మట్టి డల్ల ప్రిపేర్ అయితేనే కానీ మనం మాట్లాడలేము ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు ముప్పై ఆరు మంది అని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేసావు కదా ముప్పై ఆరు మంది గురించి అడిగితే ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు సమాధానం చెప్పడానికి ఏమైంది నువ్వు చేసిన ఆరోపణే కదా నిజంగా నీ దగ్గర ముప్పై ఆరు మంది లిస్ట్ ఉండుంటే ఆ వాళ్ళ పేర్లు ఉండుంటే కనుక చెప్పలే వాళ్ళకి ఇదిగోనే ముప్పై ఆరు మంది గురించి అడుగుతున్నారు కదా ఇదిగో లిస్ట్ అని చెప్పి చెప్పలేవా